ఒక ఆయన అంటే ఇలాగే ఆదివారం పూట ప్రార్థన టైం అయిపోతుందంట. సంఘ పెద్ద ప్రార్థన టైం అయిపోతుంది, ప్రార్థన టైం అయిపోతుంది, ప్రార్థన టైం అయిపోతుందని కంగారు కంగారు పడుతూ వెళ్ళి హడావుడిగా మొహం కడుక్కొని స్నానం చేసి వచ్చేసాడంట. వచ్చి రాగానే తలుపల తెరవగానే ఇంటి ముందంట ఎక్కడి నుంచో వచ్చిన ఒక కోడి ఆ ఇంటి ముందుకు వచ్చి వాలిందంట. ఏంటిదండి అది? కోడి వాలగానే ఆయన ఏమనుకుంటా తెలుసా? నా యెహోవా వలన కలిగిన కార్యము నా కన్నులకు ఆశ్చర్యం అనుకొని వెంటనే ఆ కోడిని పట్టుకొని బుట్ట కింద కప్పేశాడంట. బుట్ట కింద కప్పేయడమే, ఇక తన ఇంట్లోకి వచ్చేసి, ఇదిగో ఇప్పుడు నేను కోయడానికి చేయడానికి నాకు ఖాళీ లేదు, టైం అయిపోతుంది, పాస్టర్ గారు ప్రార్థన మొదలు పెట్టేస్తాడు, నేను సంఘ పెద్దను కదా ముందే వెళ్ళిపోవాలి అని చెప్పేసి నేను వచ్చేసరికి దీన్ని ఎలాగైనా నువ్వు శుభ్రం చేసేసి సగం కూర ఫ్రై చేసేయి, సగం కూర పులుసు పెట్టి అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. సరే ఆమె ఏం చేసిందంటే చేద్దాం అనుకునే లోపు ఏం జరిగిందంటే ఆమెకి టైం కుదరక లేట్ అయిపోతుంది, ఆరాధనకు వెళ్ళకపోతే మళ్ళీ పాస్టర్ గారు సంఘ పెద్దమ్మ కూడా ఇప్పుడు దాకా రాలేదని అంటాడని ఇక ఆమె కూడా వచ్చినాక చూసుకుందామని అనుకుందంట. ఈ లోపు వెళ్ళి ఆమె ఆ మూల ఎక్కడో కూర్చుంటే అదే రోజు పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడంట, పొరుగు అనేది ఏది నీవు ఆశించకూడదు. ఆ మాట రాగానే ఎప్పుడు వాక్యం విన సంఘ పెద్దమ్మ ఆ రోజు వాక్యం విందంట, పొరుగు వాడిని ఆశించకూడదని సేవకుడు చెప్పాడు, పాస్టర్ గారు చెప్పాడు, నా ఇంటి దగ్గరేమో కోడిని గంప కింద కప్పేసి వచ్చాను, దాన్ని ఎలాగైనా వెళ్ళి నాకు వదిలేయాలని చెప్పి వెంటనే ముందు ప్రార్థన అవగానే వెళ్ళిపోయి వదిలేసిందంట. ఇక ఈయన సంఘ పెద్ద ఇంట్లో మందిరం అయిపోయిన తర్వాత కొంచెం పనులు ఉంటాయి కదా, ఊడటం లేకపోతే సరి చేయటము, చేపలు చుట్టడం, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళి ఏంటి ఎక్కడ వాసన రావట్లేదు, మసాలా వాసన రావట్లేదు, చికెన్ పులుసు వాసన రావట్లేదు, ఫ్రై చేసిన వాసన రావట్లేదు అనుకుంటూ, అమ్మా తొందరగా భోజనం వడ్డించు, ఆకలేస్తుంది, మందిరంలో సాంబార్ అన్నం కూడా తినకుండా వచ్చేసా, ఇక్కడ చికెన్ కూర ఉందని అనుకునేపటికి ఆమె ఈ కొత్తిమీర చింత చిగురు ఏదో పప్పు చేసి ఆయన ముందు పెట్టిందంట. ఇదేంటి ఇది తెచ్చావంటే, ఈరోజు పాస్టర్ గారు చెప్పారండి, నీ పొరుగు అనేది ఏది ఆశించకూడదు. ఆ వాక్యం నా హృదయాన్ని తాకింది. ఎప్పుడు? ప్రతిరోజు తాకలా, ఈరోజు తాకింది, కోడిని వదిలిపెట్టేసింది. ఈరోజు ప్రతిరోజు కూడా మన జీవితంలో అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో మన అంతరంగ స్వభావం అలంకరించబడాలి. ఆమేన్ చెప్పండి. ప్రతిరోజు కూడా మన ఆత్మీయ జీవితం నిత్యము కూడా కళకళలాడుతున్న అలంకరించబడిన జీవితంగా మార్చబడునుగాక. ఈ రోజున ప్రతిది కూడా ఏది మన పొరుగు వారిది ఏది మన ఇంట్లో ఉండకూడదండి. అంటే వాళ్ళు ఏదైనా ఈ వస్తువు ఇచ్చి తెచ్చారనుకోండి, మరలా దాని అవసరం తీర్పడానికి ఇచ్చేయాలి. ప్రతిది కూడా ఏది మన ఇంట్లో ఉన్నా మనం వర్ధిల్లలేం. ఏది మన ఇంట్లో ఉన్నది మనకు దీవెన కాదు. ప్రతిరోజు కూడా మన ఆత్మీయ జీవితం అలంకరించబడాలంటే మన అంతరంగ స్వభావంలో ఉన్నటువంటి ప్రతి విధమైన మలినమంతా దేవుడు తొలగించునుగాక.